పేరు పెడితే ఆ పేరుకు ఇచ్చేది ఉండదు అంటూ చేసినటువంటి Comments. మళ్ళీ ఆ Comments చేయడం నాకు కూడా ఇష్టం లేదు మళ్ళీ స్క్రీన్ మీద. సో మీరేం చూస్తారు, ఎట్లా ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ఇంతకుముందు వెంకటరెడ్డి గారు చెప్పిన దాంట్లో బీజేపీ అఫిలియేషన్ ఒకటి ఉండాలి, అది ఉంటేనే అవార్డ్స్ ఇస్తామన్నట్టుగా, మా రికమెండేషన్స్ మాకు నచ్చిన వాళ్ళకే ఇస్తామన్నట్టుగా మాట్లాడారు. అవార్డులు కూడా కార్పొరేటీకరణ అవుతున్నట్టుగా కనపడుతున్నాయి.
ఒక నిమిషం, నేను చెప్పలేదు, ఆ మాట చెప్పలేదు. నేను రికమెండేషన్ దాని గురించి చెప్పలేదు, చెప్పలేదు, నేను రికమెండేషన్ గురించి చెప్పలేదు.
ఇండైరెక్ట్ గా అన్నారు మీరు. మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడతారు
ప్యానెల్ కి పంపించేది ఎవరైతే గవర్నమెంట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
వెంకటరెడ్డి గారు, మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడుతారు, మీకు అవకాశం ఇచ్చినప్పుడు
పంపిస్తుందో వాళ్ళు.
వెంకటరెడ్డి గారు వన్ సెకండ్.
మాట్లాడతారు.
మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, అది అందుకనే నేను మాట్లాడాను.
అంటే ఇండైరెక్ట్ గా అన్నారు మీరు, అంటే మీరు చెప్పిన వాళ్ళకి
మరి అప్పుడు మేము మాట్లాడినా కూడా అదే కదనే.
ఇండైరెక్ట్ కాదండి, నామినేషన్స్.
ఇవ్వము, మేము అనుకున్న వాళ్ళకి ఇస్తాం అన్నట్టుగా చెప్పారు. తెలంగాణ అన్నది పోరాడి సాధించుకున్నటువంటి రాష్ట్రము. ఇక్కడ దొరల దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున ఒక సామాజిక తిరుగుబాటుకు నాయకత్వం వహించి తన పాటలతోటి తన ఆటలతోటి తెలంగాణ ప్రజలందరినీ చైతన్యవంతం చేసినటువంటి Gaddar ని విమర్శిస్తే ఈరోజు మీరు దాని మీద మాట్లాడడం లేదు, దాని మీద మాత్రం మీరు నోరు మీద పడడం లేదు. ఇది తెలంగాణ ప్రజల్ని, అట్లానే ఒక దళిత కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఒక మహాకవి, ఒక గొప్ప మొత్తం ప్రపంచ సాంస్కృతిక ఉద్యమంలో ఒక స్థానాన్ని సంపాదించినటువంటి Gaddar. ఎందుకంటే మీరు డెఫినెట్ గా ఆ అప్పర్ కాస్ట్ అఫిలియేషన్ తో ఉన్నారు కాబట్టి ఈరోజు Gaddar ను విమర్శిస్తున్నట్టుగా ఈరోజు తెలంగాణ సమాజం భావిస్తున్నది. దొరలను, దొరల గడీలకు వ్యతిరేకంగా ఆయన పోరాడి దొరల గడీలను బద్దలు కొట్టి తెలంగాణ ప్రాంతంలో రైతులు, కూలీలు తలెత్తుకొని బతికేలాగా వాళ్ళ తరపున నిలబడి తన ఆట పాట కొనసాగించి తెలంగాణలో ఉన్నటువంటి గడీల దొరల పాలనకు వ్యతిరేకంగా ఆయన పోరాడి దొరలు గ్రామాలు వదిలిపెట్టిపోయేలాగా ఉవ్వెత్తునటువంటి సాగినటువంటి ఉద్యమాల్లో ఆయన భాగం. అట్లనే ఈరోజు మెడికల్లో కనుక మనం చూసినట్టయితే కరోనా సమయంలో గాంధీ హాస్పిటల్ అందించిన సేవలు, అక్కడ సూపరింటెండెంట్ రాజారావు గారు మీకు కనపడలే. ఆయన మహత్తరమైనటువంటి ఒక పబ్లిక్ సెక్టార్లో అందించినటువంటి సేవల్ని కాకుండా మీరు కేవలం కార్పొరేట్లో మాత్రమే సేవలు అందించినటువంటి వ్యక్తులను వెతికేటువంటి పనిలో ఉన్నారు. డాక్టర్ రాజారావు ఎందుకు అర్హత సాధించలేకపోయినారో డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు అడుగుతారు. ఆయన చాలా కాలంగా చూస్తున్నారు, ఒక సందర్భంలో కాకపోతే ఇంకో సందర్భంలో ఇట్లాంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయని. అట్లానే తెలంగాణలో మొన్న ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు ఒక జేసీబీ డ్రైవరు సుభాన్ ఖాన్ అనేటువంటి ఒక డ్రైవరు 9 మంది ప్రాణాలు ఆయన కాపాడిండు. ఆయనకు ఎందుకు ఏ రకమైనటువంటి ప్రభుత్వ గుర్తింపు లభించలేదు? ఎందుకు ఆయనను ప్రభుత్వాలు ప్రశంసించడం లేదు? కనీసం ఒక గులాబీ పువ్వు కూడా ఈ రోజు వరకు ఎందుకు అందించలేకపోయినాయి అనేది డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. ప్రభుత్వ రంగంలో స్కూలు, ప్రభుత్వ పాఠశాల అధ్యాపకుడిగా పనిచేసి ఐఐటిని తన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి Chukka ramayya ను కూడా ఇంతవరకు గుర్తించలేదు. ప్రభుత్వాలు మారినాయి, గత 10 ఏళ్లుగా మీరు అధికారంలో ఉన్నారు, ఈ 10 ఏళ్ల పాటు ఆయనను గుర్తించలేదు.
మాడ్గుల నాగఫణి శర్మ పట్ల గతంలో టీవీ ఛానళ్లలో ఏం చర్చలు జరిగినాయి, ఆయన లైంగిక వేధింపుల మీద ఏం చర్చలు జరిగినాయి అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అట్లాంటి వ్యక్తులను ఈ రోజు మీరు పద్మ అవార్డులతో గౌరవించేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఆ అవార్డుకు అవమానంగా మన తెలుగు ప్రజలు భావించరా? ఆయనకు అసలు ఈ అవార్డు ఇవ్వడానికి అర్హత ఉందని మీ ప్రభుత్వం భావిస్తున్నదా? గతంలో ఆయనపై వచ్చినటువంటి చర్చల్లో ఆయన డైరెక్ట్ గా అమెరికా నుంచి ఒక మహిళ ఫోన్ చేసి టీవీ ఛానల్ కు ఇచ్చినటువంటి రభస మీరు మర్చిపోయినట్టుగా ఉన్నారు. కాబట్టి డెఫినెట్ గా ఏ క్షేత్రంలో పనిచేసినా వీళ్లకు ఉన్నటువంటి సామాజిక స్పృహ ఏంది, ప్రజల కోసం పనిచేసినటువంటి తత్వం ఏంది. గతంలో కాళోజీ నారాయణరావు లాంటి వ్యక్తులకు అవార్డు వచ్చి పద్మ అవార్డు వచ్చినట్టు పద్మభూషణ్ అవార్డు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆయన ప్రభుత్వ వ్యతిరేక సాహిత్యం రాసినందుకే ఆయనకు ఆ అవార్డు అప్పట్లో దక్కింది. అంటే కేవలం ప్రభుత్వం వైపు నిలబడ్డ వాళ్ళకి, ప్రభుత్వంతో కలిసి నడుస్తున్నటువంటి వాళ్ళకే కాకుండా ప్రభుత్వ వ్యతిరేక సాహిత్యం రాసినటువంటి వాళ్లకు ప్రభుత్వాన్ని విమర్శించడం కూడా కవులకు, కళాకారులకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కు.
హక్కు. అవును
వాటిని కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది డెఫినెట్ గా అత్యాశగానే మనం భావించాల్సి ఉంటది. అట్లనే Jayadheer Tirumalarao లాంటి వ్యక్తులు తమ జీవితాన్ని సర్వస్వాన్ని త్యాగం చేసి సామాజిక స్పృహతో నిలబడ్డారు.
అవును
అట్లానే ఇక్కడ Gorati Venkanna కానీ లేకపోతే Andesri కానీ, Andesri కాకతీయ యూనివర్సిటీ ఆయన అక్షరం ముక్క రానటువంటి Andesri ని డాక్టరేట్ తోటి సన్మానించింది.
అవును
అదొక డెఫినెట్ గా అదొక పెద్ద గొప్ప విజయంగానే చెప్పుకోవాల్సి ఉంటది.
అవును.
అంటే మీరు అవార్డులను కూడా కార్పొరేటీకరణ చేస్తూ కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు, లేకపోతే నిజంగా క్షేత్రస్థాయిలో సామాజిక స్పృహతో పనిచేసినటువంటి వ్యక్తులను విస్మరించడం నిజంగా బాధాకరం. Gaddar పై చేసినటువంటి కామెంట్స్ ను డెఫినెట్ గా మీరు కూడా ఖండించాలి, లేదా Bandi Sanjay ఉపసంహరించుకోవాలి. Bandi Sanjay ఎవరి వైపు నిలబడ్డారు అనేటువంటిది ఈరోజు డెఫినెట్ గా చర్చకు లేవనెత్తారు. మీరు దాన్ని ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తేనైనా కొంత మీ వైఖరి, మీ పార్టీ వైఖరి స్పష్టమవుతుంది అనేటువంటిది తెలుస్తుంది. డెఫినెట్ గా ఇప్పుడు నాగఫణి శర్మకి ఎందుకు ఇచ్చారు అనేటువంటిది కూడా తెలుగు ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారండి.
రైట్ రైట్ వెంకరెడ్డి గారు వస్తా, మీ దగ్గరకు వస్తా. బిఫోర్ that చాలా అంశాలు రెహమాన్ గారు లేవని.